భక్తి అంటే దేవుని నుండి లాభం పొందడమేనా? అవసరమైతే దేవుని కొరకు సమస్తాన్ని నష్టపడ్డం భక్తి కాదా? కాదా? పౌలు భక్తుడు అంటాడు, క్రీస్తు నిమిత్తం నేను సమస్తమును. ఇది లేఖనం, ఇది వాక్యం, బైబిల్లో ముద్రించబడ్డ పరిశుద్ధాత్మ దేవుని స్వరం. నేను దేవుని నిమిత్తం సమస్తము నష్టముగా ఎంచుకుంటాను అన్న పౌలెక్కడా? నాకు సమస్తం ఇస్తేనే విశ్వాసంలో బలంగా ఉంటాను దేవుడా అని అడిగిన మనం ఎక్కడా? అన్ని బాగుంటే నేను నమ్మకంగా ఉంటానంటున్న మన ప్రార్థన ఎక్కడా? ఏం బాగోలేకపోయినా నీతో నేను నమ్మకంగా కొనసాగుతానన్న పౌలెక్కడా? దేనిని భక్తి అంటుంది నేటి సమాజం? అన్నీ బాగుండి, అడిగినవన్నీ దొరికి, అన్ని సమృద్ధి ఉంటే అతను కరెక్ట్గా ఉన్నాడు కాబట్టి దేవుడు అన్ని ఇస్తున్నాడు అనేస్తాం. మరి పౌలు తన జీవితకాలంలో అన్ని అనుకున్నట్టే పొందుకున్నాడా? ఆకలితో ఉన్నాడు, రాళ్ల దెబ్బలు తిన్నాడు, కొరడా దెబ్బలు తిన్నాడు, ఓడబద్దలైంది సముద్రంలో. దేవుడు ఎందుకు కాపాడలేదు మరి? అన్నిసార్లు శ్రమల్లోకి ఎందుకు అప్పచెప్పాడు? ఆత్మీయ జీవితం అంటే అంతస్తులు ఎక్కడం కాదు. అవసరమైతే విరిగి నలుగుతూ తిరిగి అతుకబడుతూ ఉంటుంది ఆత్మీయ జీవితం. దేవుడిస్తాడు. దేవుడు ఇక్కడ అక్కడ మనకి ఎప్పుడు సమృద్ధినే ఇవ్వాలనుకుంటున్నాడు. నేను అనేది ఏమిటంటే, సమృద్ధి కొరకు దేవుని వెంబడించొద్దు. ప్రాస్పరిటీ వెంట మనం కాదు, ప్రాస్పరిటీయే మన వెంట రావాలి. మనం ప్రాసెస్ వెంట పరిగెత్తాలి. ఇదే మాట తెలుగులో చెప్పనా? మొదట నా నీతిని రాజ్యాన్ని వెతకండి, అటు తర్వాత నేను మీకు అన్నీ ఇస్తానన్నాడు ఆయన.